అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఒక మంచి శుభ సూచకమైన దినంగా మా ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళటితో 30 ఏళ్ల రాజకీయంగా తొలి ముఖ్యమంత్రి అయింది ఇదే రోజున. ఆయన బాధ్యతలు చేపట్టి కరెక్ట్గా ఈ రోజుతో 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు. ఈ 30 సంవత్సరాల్లో 4 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఘనత, 2 సార్లు అపోజిషన్ లీడర్గా, అంటే 30 సంవత్సరాల్లో ఏ నాయకుడికి దొరకని అదృష్టం మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి మరి విడిపోయిన ఆంధ్ర రాష్ట్రానికి వారే ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం. ఆయన పరిపాలనలో దేశంలోనే ప్రజలకి అనేక సంస్కరణలు కావచ్చు లేదా పథకాలు కావచ్చు, చరిత్ర మరువురాని పథకాలని అమలు చేసిన ముఖ్యమంత్రిగా భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే కీర్తి పొందిన నాయకుడు మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. దేశంలోనే సంచలనం ఏమ్రా అంటే ప్రజల వద్దకే పాలన. ముందంతా నాయకుల దగ్గరికి ప్రజలు గంటలు గంటలు ఎదురు చూస్తూ గేట్ల కాడ కాపలా కాసేవారు. అటువంటిది మా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తరువాత ప్రజల వద్దకే పరిపాలన అంటూ నాయకులందరినీ ప్రజల దగ్గరికి పంపడంలో మొట్టమొదట సంస్కరణ తెచ్చింది మా ముఖ్యమంత్రి గారే. అలాగే జన్మభూమి కార్యక్రమం అంటే ఎప్పుడూ కూడా ప్రజల భాగస్వామ్యం అయ్యి పార్టీలతో కావచ్చు, అధికారులతో కావచ్చు, అది జరిగింది మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మాత్రమే ఆ జన్మభూమి అనే కార్యక్రమం అత్యంత గొప్పగా జరిగింది. అలాగే క్లీన్ అండ్ గ్రీన్, ప్రజల చైతన్యం కోసం క్లీన్ అండ్ గ్రీన్ అనే కార్యక్రమాన్ని ఎప్పుడో 97, 98లోనే రాష్ట్రంలో ఇంప్లిమెంటేషన్ చేశారు. అది ఇప్పుడు దేశంలోనే మన ముఖ్యమంత్రి గారిని చూసి ఈ కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు కూడా ప్రారంభించడం జరిగింది. అలాగే చూసుకుంటే కుల వృత్తులకు గౌరవంతో బీసీ ఆదరణ పథకాలు, ఎస్సీ రక్షణ కోసం పున్నయ్య కమిషన్ అమలు చేయడం కూడా తెలుగుదేశం ప్రభుత్వం మా ముఖ్యమంత్రి గారి సమయంలోనే జరిగింది. అలాగే మైనారిటీలకు కూడా రక్షణ, సంక్షేమాలు, ప్రత్యేక భద్రత అటువంటి పథకాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే జరగడం జరిగింది. ముఖ్యంగా డ్వాక్రా మహిళలు, డ్వాక్రా అనే కార్యక్రమం ద్వారా మహిళలకు సంఘాలు ఏర్పాటు చేసి ఆర్థిక పరమైన భరోసాతో పాటు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి వారికి ఆర్థిక మూలాలను అందించిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ మరియు మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అనేక రంగాల్లో ప్రైవేటు విమానాశ్రయం కావచ్చు, టెలికాం కావచ్చు, IT కావచ్చు, హైటెక్ సిటీ నిర్మించి ఈరోజు హైదరాబాద్ ప్రపంచంలోనే ఒక గొప్ప ఖ్యాతి పొందింది అంటే దానికి కారణం మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇంకా చదువులలో చూస్తే పెద్ద ఎత్తున ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, అలాగే విజన్ 2020 అని తొలిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఒక రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందాలి అని ఒక టార్గెట్, అంటే ఒక నిర్ణయమైన సమయాన్ని పెట్టుకొని 2020 కల్లా మన ఆంధ్ర రాష్ట్రం ఎలా ఉండాలి అని కలలు కనిన ఏకైక ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు వారు 2047 అని 100 సంవత్సరాలు భారతదేశం స్వతంత్రం వచ్చి పూర్తి చేసుకునే లోపల భారతదేశం ఏ విధంగా ఉండాలి అని కలగంటున్న మన ప్రధాని మోడీ గారికి ఇన్స్పిరేషన్ కూడా మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మరీ ముఖ్యంగా చూసుకుంటే ఐటీలో ఈరోజు ప్రపంచంలో ఎక్కడున్న తెలుగువారు ఐటీలో మంచి స్థానంలో ఉండారు అంటే దానికి కారణం ఆ రోజు మా ముఖ్యమంత్రి గారు తీసుకున్న సంస్కరణలు. అలాగే తీసుకుంటే ఇంకా అనేకంగా చెప్పుకుంటా పోతే పేదవాడికి అన్నం పెట్టే కార్యక్రమం అన్నా క్యాంటీన్ అని శ్రీ నందమూరి తారక రామారావు గారైన మన పార్టీ వ్యవస్థాపకులు వారి పేరు పైన అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. అలాగే ఇజ్రాయిల్ డ్రిప్ ఇరిగేషన్ టెక్నాలజీని రైతుల కోసం మన భారతదేశంలో తొలి ఆంధ్ర రాష్ట్రంలో ప్రవేశపెట్టింది కూడా మన ముఖ్యమంత్రి గారే. వీటన్నిటితో పాటు వారు ముఖ్యమంత్రిగా విడిపోయిన భారతదేశానికి, విడిపోయిన ఆంధ్ర రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా మనం కూర్చోవడానికి ఎక్కడ కూడా స్థలము అంటే ఒక ఇది లేని సమయంలో వారు తీసుకున్న నిర్ణయాలతో అమరావతి రైతులందరూ కూడా ఏకపక్షాన చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్న నమ్మకంతో అమరావతికి తమ భూములు ఇవ్వడానికి సిద్ధపడి 33,000 ఎకరాల భూములు ఇవ్వడం కూడా జరిగింది.
హలో సార్, చెప్పండి. జరుగుతుంది జరుగుతుంది జరుగుతుంది. నేను ఎమ్మెల్యే గారు, జగన్మోహన్ గారు, దొరబాబు గారు.
ఇది దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఎక్కడ జరగని ఒక వింత. అంటే ఒక వ్యక్తి పైన ఆ నమ్మకంతో వారి ఆస్తులని ఒక ప్రభుత్వానికి అప్పచెప్పడము అంటే అది వారికి ఒక క్రెడిట్. ఆ క్రెడిట్ మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికే సొంతం. దాన్ని మళ్ళీ తిరిగి నాశనం చేసిన గత ప్రభుత్వ పాలకులు మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి ఈరోజు 94% మ్యాండేట్తో తిరిగి తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమి కైవసం చేసుకొని వాటి పనులు ఎవ్వరు కూడా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత హోదాను అనుభవించాలనుకుంటారు. ముఖ్యమంత్రిగా కాలయాపన చేయాలి, లేదంటే ఒక పార్టీని రన్ చేసేకి చూస్తారు. కానీ మా ముఖ్యమంత్రి గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అవ్వంగానే ప్రతిరోజు 18 గంటలు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం, వ్యవస్థలు సంస్థలు నాశనం అయిపోయినాయి, వాటిని దారిలో పెట్టి వాటన్నిటినీ రీ బర్త్ తేవాలని చెప్పి, అలాగే అమరావతికి పునర్వైభవం తీసుకురావడానికి మరొక్కసారి మన దేశ ప్రధానిని ఆహ్వానించి, అలాగే అనేక సంస్థల ద్వారా నిధులు స్వీకరించి, ఆయన ఏదైతే కలగని ఈరోజు హైదరాబాద్ ప్రపంచంలో నెంబర్ 1 స్థానం ఎలా పొందారో అలా మన అమరావతి కూడా రానున్న 2047కి దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా నెంబర్ 1 స్థాయి పొందే విధంగా మన క్యాపిటల్ సిటీ ఉండాలని వారి కల, వారి ఆలోచన, దాన్ని అంతా కూడా వారితో పాటు వారికి అండగా మేమందరూ కూడా ఎవరైతే ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గెలిపించిన మేము ఎమ్మెల్యేలు కావచ్చు, మా మంత్రులు కావచ్చు, మా ఎంపీలు గారు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, రాజ్యసభ సభ్యులు కావచ్చు, మేమందరూ కూడా పోరాడి ఈ ఆంధ్ర రాష్ట్రానికి తిరిగి ఆ వైభవం తెచ్చేదాకా మా ముఖ్యమంత్రి గారి అడుగుజాడల్లో నడుస్తామని వారికి ఆల్ the best చెప్తూ, ఇటువంటి నాయకుడు ఇంక ఎక్కడ కూడా ప్రపంచంలో ఎవరు చూడలేము. ఎందుకంటే ఒక దేశం కోసం, ఒక రాష్ట్రం కోసం, ఒక పార్టీ కోసం అహర్నిశలు కష్టపడేటువంటి ముఖ్యమంత్రిని చూడడం, అటువంటి ముఖ్యమంత్రితో మేము కూడా ఎమ్మెల్యేలుగా ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నాము అంటే అది మాకెంతో గొప్పతనంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు చిరకాలం వారికి అండగా ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.